నిజంగా జనరల్గా నేను చేశానని కాదు కానీ ఒక మాస్ ఆడియన్స్కి అయితే నచ్చుతుంది. నాకు కూడా నచ్చింది నిజంగానే. మంచి క్యారెక్టర్ ఇచ్చాడు. నేనే మిస్యూజ్ చేసుకుని సెకండ్ హాఫ్ రాలేకపోయాను. Whatever end of the day is output is very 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 చాలా బాగుంది. నాకైతే నచ్చింది. కూడా వాటెవర్ ఒక మాట చెప్తాను చూడండి, డబ్బులు పెట్టేవాడికి తెలుస్తుంది బాధ. నిజం చెప్పాలంటే one man show, one man output cinema బయటికి తీసుకురావడం అనేది not a small matter. నాకు వాడంటే చాలా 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 చిరాకు అనమాట. ఎవరు ఎవరు నాకు వాడంటే అస్సలు ఇష్టం లేదు. శ్రీకాంత్ రెడ్డి అంటే అస్సలు ఇష్టం లేదు. ఈ సినిమాతోటి చాలా ఇష్టపడ్డాను నేను. Why because చాలా పెట్టాడండి effort. I love it that's guy. అది వాళ్ళ ఇష్టం కానీ బాగుంది. సెకండ్ హాఫ్లో కొంచెం లాగ్ అయిందండి అంతే, అంతకు మించి ఏం కాదు. నాకైతే.
Lorry cinema blockbuster movie.